ఊహించండి, మీరు ఎడారి మధ్యలో రాత్రి నడుస్తూ ఉన్నారు. అప్పుడు సడన్లీగా ఒక ప్రకాశవంతమైన వెలుగు మీ ముందు మెరిసిపోతుంది. కొన్నిసార్లు అది ఎరుపు, కొన్నిసార్లు నీలం, మరికొన్నిసార్లు ఆకుపచ్చ రంగులో మెరుస్తూ మీ దగ్గరికి వచ్చి మళ్ళీ దూరం అవుతుంది. ఇది భూతాల ఆటనా లేక ఒక సైన్స్ పజిల్నా? ఇవి Gujaratలోని Chir Batti, ghost light of Rann of Kutch. Hi అందరికీ, నేను హరీష్. ఇది మీ గలం ఎక్స్ప్లోర్. ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నది రాన్ ఆఫ్ కచ్ డిజర్ట్లో కనిపించే ఒక మిస్టరీ. స్థానికులు వీటిని చీర్బట్టి అంటారు, అంటే మర్రి కాంతి. ఈ లైట్స్ శతాబ్దాలుగా ప్రజల్ని భయపెట్టాయి, ఆకర్షించాయి, ఇంకా శాస్త్రవేత్తల్ని కూడా ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. హిస్టారికల్ మరియు కల్చరల్ కాంటెంట్లో మనం అక్కడ చూస్తే చీర్బట్టి గురించి మొదటి మెన్షన్స్ బ్రిటిష్ కాలనియల్ రికార్డ్స్లో కనిపించాయి 1880లో. స్థానికులు అంటారు, వీటిని వెంబడిస్తే మనిషి డిజర్ట్లో తప్పిపోతాడు. ఇంకా అనుకోకుండా దగ్గరికి వెళ్తే ఈ లైట్స్ ఒక్కసారిగా అదృశ్యమవుతాయి. ఈ గోస్ట్ లైట్స్ కేవలం Gujaratలోనే కాదు, ఇండియాలోని బెంగాల్ సుందర్బన్స్, యుఎస్ఏలోని మర్పా లైట్స్, ఆస్ట్రేలియాలోని మినీ మినీ లైట్స్, ప్రపంచంలోని అనేక చోట్ల ఇలా అన్ఎక్స్ప్లెయినెడ్ లైట్స్ రిపోర్ట్స్ అయ్యాయి. సైంటిఫిక్ థియరీస్ ఇక్కడ చూస్తే ఒకటోది స్వాంప్ గ్యాస్ మెథానీ థియరీ. ఒక common explanation, decaying organic matter వల్ల methane, phosphine gases desert soil నుంచి బయటకు వస్తాయి. ఇవి అట్మాస్ఫియర్లో స్పాంటేనియస్లీగా ఇగ్నైట్ అవుతూ గ్లోయింగ్ లైట్స్ కనిపిస్తాయి. రెండవది అట్మాస్ఫియరిక్ ప్లాస్మా. డిజర్ట్లో ఎక్స్ట్రీమ్ టెంపరేచర్ డిఫరెన్సెస్ వల్ల ఇగ్నైజ్డ్ ఎయిర్ పాకెట్స్ ఏర్పడవచ్చు. అవి ప్లాస్మా డిజర్ట్ లాగా కనిపించి మూవింగ్ లైట్స్ లాగా కనిపిస్తాయి. మూడోది optical illusion. Rann of Kutch డిజర్ట్లో temperature inversion వల్ల మిరాజెస్ అంటే ఎండమావులు చాలా ఎక్కువ. కొన్ని లైట్స్ దూరంలోని సెటిల్మెంట్స్ లేదా స్టార్స్ రిఫ్లెక్షన్ అవి డిస్టోర్టెడ్గా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. నాలుగోది స్టిల్ అన్సాల్వ్డ్ మిస్టరీ. కానీ కొన్ని అబ్జర్వేషన్స్ను స్వాంప్ గేస్ లేదా ఎండమావులతో ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఎందుకంటే ఇవి కొన్నిసార్లు చాలా స్ట్రక్చర్డ్గా కదులుతాయి, రంగులు మారుతాయి. అది ఒక ఇంటెలిజెంట్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. అందుకే ఇది ఇంకా సెమీ ఎక్స్ప్లెయినెడ్ న్యాచురల్ ఫినోమినన్గానే ఉంది. హంటెడ్ మెథోలాజికల్ యాంగిల్స్లో ఇక్కడ చూస్తే స్థానికులు చెప్తుంటారు, స్థానికులు చీర్ బట్టిని ఆత్మలు వెలుగు అని నమ్ముతారు. ఎందుకంటే ఈ లైట్స్ రాత్రిళ్ళు ర్యాండంగా డిజర్ట్లో ప్రత్యక్షమై డిస్పియర్ అవుతాయి. కొంతమంది లోకల్ వాళ్ళు చెప్తారు, ఇవి మిమ్మల్ని డిజర్ట్లో తప్పిద్రోవ పట్టిస్తాయి, అందుకే వాటిని వెంబడించడం చాలా డేంజరస్ అని విలేజర్స్ హెచ్చరిస్తూ ఉంటారు. భూతాలు, పితృదేవతలు desert spirits వీటన్నిటితో ఈ చీర్ బట్టి కనెక్ట్ చేశారు. అందుకే లోకల్స్ కళ్ళలో ఇవి ఒక హంటెడ్ డిజర్ట్ మిస్టరీ. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఈ చీర్ బట్టి నిజంగా ఒక సూపర్ న్యాచురల్ గోస్ట్ లైటేనా, లేక ఇది ఒక రేర్ న్యాచురల్ ప్లాస్మా ఫినోమినానా, లేదా మనకు కనిపించే ఒక ఆప్టికల్ ఇల్యూషనా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే గలం ఎక్స్ప్లోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కి పెట్టుకోండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మీ Harish signing off. Thank you.